ఫ్రెండ్స్, ఇప్పుడైంది వార్త, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా పెన్షన్ల తనిఖీ అయితే కనుక మొదలు కాబోతోంది రేపటి నుంచి. అయితే గత వైసీపీ ప్రభుత్వ హయాంలో బోగస్ పెన్షన్లు ఎక్కువైతే ఇచ్చారని చెప్పేసి తనిఖీ అయితే చేయబోతున్నారు. సో రేపటి నుంచి తనిఖీ స్టార్ట్ అవుతున్న ఈ సమయంలో అయితే కనుక ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి జగన్ సంచలన నిర్ణయం తీసుకున్నారు. కూటమి ప్రభుత్వానికి షాక్ ఇచ్చారు. దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాము. వీడియో పూర్తి చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏపీలో గతంలో వైసీపీ ప్రభుత్వం భారీ ఎత్తున సంక్షేమ పథకాలను లబ్ధిదారులకు అందించింది. అయితే కూటమి సర్కారు అధికారంలోకి వచ్చిన తర్వాత వాటిని అదే స్థాయిలో ఇచ్చేందుకు అయితే ఇష్టపడటం లేదని చెప్తున్నారు. ఈ నేపథ్యంలో ఇప్పటికే ఇస్తున్న పెన్షన్ల మొత్తాన్ని పెంచినా వాటిలో కోతలు విధిస్తోందని తాజాగా దివ్యాంగుల పెన్షన్ల ఏరివేతకు ఆదేశాలు కూడా ఇచ్చింది. దీనిపై వైసీపీ నేత టీజేఆర్ సుధాకర్ బాబు మండిపడ్డారు. రీవెరిఫికేషన్ పేరుతో వైద్య బృందాలను ఇంటికి పంపి పెన్షన్ లబ్ధిదారుల పట్ల ప్రభుత్వం కక్షపూరితంగా వ్యవహరిస్తోందని మాజీ ఎమ్మెల్యే టీజేఆర్ సుధాకర్ బాబు మండిపడ్డారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన ఆ తర్వాత ఆరు నెలల్లోనే మూడున్నర లక్షల పెన్షన్లు తొలగించారని ఆరోపించారు. రాజకీయ కక్షతో పెన్షన్లు తొలగిస్తే ఊరుకోబోమన్నారు. హైకోర్టును అవసరమైతే మానవ హక్కుల కమిషన్ ఆశ్రయిస్తామని సుధాకర్ హెచ్చరించారు. దివ్యాంగులు దురదృష్టవశాత్తు ప్ర ప్రమాదమో అనారోగ్యంతోనో బాధపడే వారిని జాలీదయతో పింఛన్లు ఇచ్చి ఆదుకోవాల్సిన ప్రభుత్వం పింఛన్ల రీవెరిఫికేషన్ పేరుతో వారిపై పగ సాధి సాధిస్తున్నట్లుగా ఉందని సుధాకర్ బాబు అయితే విమర్శించారు. అర్హతే ప్రామాణికంగా గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో మేము పింఛన్లు అందజేస్తే చంద్రబాబు ప్రభుత్వం మళ్లీ జన్మభూమి కమిటీల ద్వారా అందించే పాత విధానానికి కొత్త సంవత్సరంలో ప్రారంభించడం దారుణమన్నారు. ఇప్పటికే మూడు లక్షల యాభై మూడు వేల రెండు వందల ఇరవై ఏడు మంది పెన్షన్లు కోల్పోగా ఇప్పుడు దివ్యాంగులు అనారోగ్యంతో బాధపడుతున్న పెన్షన్లు టార్గెట్ చేశారన్నారు. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం దిగిపోయే నాటికి నెలకు అరవై ఆరు లక్షల ముప్పై నాలుగు వేల మంది పైగా పెన్షన్లు పంపిణీ చేసిందని, ఐదేళ్లలో పెన్షన్ల కింద తొంభై రెండు పాయింట్ ఐదు వందల నలభై ఏడు కోట్లు టంచన్గా ఒకటో తేదీ తెల్లవారుజామునే తెల్లవారుకు ముందే డోర్ డెలివరీ చేశామని సుధాకర్ బాబు తెలిపారు. రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు దిగిపోయి వైఎస్ జగన్ సీఎం అయ్యే నాటికి ఇంచుమించుగా ముప్పై తొమ్మిది లక్షల పెన్షన్లు ఉండగా రెండు వేల ఇరవై నాలుగులో జగన్ దిగిపోయే నాటికి ఆ సంఖ్య అరవై అరవై ఆరు లక్షలకు పెరిగిందన్నారు. వాటిలో ఈ ఆరు నెలల్లోనే కూటమి ప్రభుత్వం మూడున్నర లక్షల పెన్షన్లు కోత పెట్టిందన్నారు. ఇప్పుడు దివ్యాంగులు అనారోగ్యంతో బాధపడుతున్న పింఛన్ లబ్ధిదారులు రీవెరిఫికేషన్ చేపట్టి మరోసారి కోతకు సిద్ధమవుతుందని అయితే ఆయన ఆరోపిస్తున్నారు. అయితే ఇక్కడ కూటమి ప్రభుత్వం ఏం చెప్తోంది అని మనం ఒకసారి చూసినట్టయితే, ముఖ్యంగా దివ్యాంగ క్యా పెన్షన్ కేటగిరీలో ఎక్కువ మంది సదరం సర్టిఫికెట్లు చెవులు చెవులు వినపడటం లేదు, అలాగే కళ్ళు కొన్ని కొన్ని కారణాలతో అయితే కనుక డాక్టర్లు కొంతమంది మేనేజ్ చేసి సదరం సర్టిఫికెట్లు అయితే ఎక్కువగా తీసుకుని దివ్యాంగ పింఛన్లు పొందుతున్నారు. అవి అర్హత నిజంగా ఉందా లేదా చెక్ చేసి అనర్హత ఉన్నవారిని అయితే తొలగిస్తామని కూటమి ప్రభుత్వం చెబుతుంది. సో ఇప్పుడు అవసరమైతే హైకోర్టును లేదా మానవ హక్కుల కమిషన్ ఆశ్రయిస్తామని వైసీపీ తరపు నుంచి అయితే చెప్తూ ఉన్నారు.